Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
ఎప్పుడు ఇస్తారు? 3 నెలలకి ఇస్తారా, 6 నెలలకి ఇస్తారా, సంవత్సరానికి ఇస్తారా? ఎప్పుడు దాకా ఓపిక పట్టమంటారు? అంతేనా? ఇంకేమైనా ఉందా? దాని గురించి చెప్పండి సార్, మీరేం చేద్దాం ఈ ఒక్క పాయింట్ మీద చెప్పండి.
ఓకే ఓకే.
నేను ఇంకా ఎన్ని రోజులు
బాబు మైక్ రెండు కరెక్ట్ రావాలి.
నాకు ఇప్పుడు 47 సంవత్సరాలు, నేను ఇంకా ఎన్ని రోజులు సర్వీస్లో ఉంటాను? ఎప్పుడు నేను రెగ్యులరైజేషన్ అవుతాను చెప్పండి? నా వెనకాతలు ఉన్న వాళ్ళు ఎప్పుడు అవుతారు చెప్పండి సార్? 100% గ్రాస్ శాలరీ ఈ రోజు ఇస్తే ప్రభుత్వం మాకు రెగ్యులర్ కోసం ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు? ఇప్పటికే రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చే 15-16 సంవత్సరాలు అవుతుంది. 100% గ్రాస్ శాలరీ ఇస్తే ఇంకెప్పుడు రెగ్యులరైజేషన్ కోసం ఆలోచిస్తుంది? ఎన్ని ప్రభుత్వాలు రావాలి, ఎంతమంది సీఎంలు మారాలి చెప్పండి? కుటుంబాలు ఏమైపోతాయి? మాకు భరోసా ఏది? ప్రతి ఒక్కరూ మమ్మల్ని చూసి వేలెత్తి మీకు తుమ్మితే ఊడిపోయిన ఉద్యోగాలని ఇప్పటికే అంటున్నారు మా రెగ్యులర్ వాళ్ళు. అప్పుడు ఆఫ్టర్ ఆల్ కాంట్రాక్ట్ అంటున్నారు.
మీ
మొన్న మొన్న మా జీజీహెచ్ శ్రీకాకుళంలో కూడా ఇదే సంఘటన జరిగింది. మా మనోభావాలు చాలా దెబ్బతింటున్నాయి. మీరు దయచేసి మీరు ఎలా సాధించుకున్నారో నాకైతే తెలీదు, మీరు ఎలా మాకైతే సాధించుకోవడానికి నెంబర్ 1 ఛానల్ మాకు ఉన్నది, మా అధినేత మాకున్నారు, మాకు ఖచ్చితంగా సాధించుకోగలమని నమ్మకం ఆయనకు చూడగానే నాకు 100% వచ్చింది ఈరోజు. నేను ఇంతవరకు ఆయన లైవ్లో చూడలేదు, ఇప్పుడు చూశాను, చూసిన తర్వాత నాకు వచ్చింది.
ఓకే
ఖచ్చితంగా మీరు దయచేసి 100% శాలరీ కోసం మాట్లాడద్దు, ఓన్లీ రెగ్యులరైజేషన్ కోసం ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, లేదా అంటే
ఓకే
ఓకే.
వద్దు.
ఓకే, ఇప్పుడు అర్థమైంది ఏంటంటే
అది ఎప్పుడు అవుతుందో చెప్పండి అంతే. అది ఎలా వెళ్ళాలి ఆ మార్గం చెప్పండి. మీకు ఏమైనా మాకు హెల్ప్ చేయాలి అనుకుంటే 100% గ్రాస్ శాలరీ మాకు ఎవరికి వద్దు. రెగ్యులరైజేషన్ కోసం ఏం చేయాలి? మా ప్రాణాలు ఇంకొంచెం పోవాలా, ఇంకొంతమంది పోవాలా, వాళ్ళు పోయినట్టే చెప్పండి, మేము దానికి కూడా సిద్ధమే.
ఓకే
చేస్తాము. టోటల్ నర్సింగ్ వ్యవస్థ అంతా వచ్చి సావడానికి కూడా సిద్ధమే, ఇందులో డౌటే లేదు.
ఇందులో డౌట్ లేదు. మీ ముందరే మా ప్రాణత్యాగానికి కూడా మేము సిద్ధపడతాం. చేయమంటారా? ఇక్కడే ఈ క్షణమే చేస్తాం.
సిస్టర్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
15 సంవత్సరాలు అయింది సార్.
వేగ
నలుగురు ఆడబిడ్డలు ఉన్నారు. మా అక్కగారికి అల్లుళ్ళు ఇద్దరు వచ్చేసారు.
ఓకే.
ఇక్కడున్న అక్కకు మనవరాలు ఇక్కడే తిరుగుతూ ఉంది చూడండి, మనవరాలు కూడా ఇక్కడే ఉంది.
మీరు పడిన అవమానాలన్నీ నేను 20 ఏళ్ళు పడ్డా.
అంటే మీరు పడ్డారా, మేము పడాలా?
20 ఏళ్ళు పడ్డా
అంటే మేము పడాలా?
సిస్టర్.
మేము పడమంటారా?
నేను పడమంటలేదు సిస్టర్, ఎవరిని పడమన్నాం.
మరి ఇంకేంటి?
నేనేమంటానంటే మీరు 15 ఏళ్ళు భరించారు, కానీ 15 ఏళ్ళు ఎందుకు భరించారు?
భరించలేదు, మోసపడ్డాం మేము, మోసం చేయబడ్డాము, దగా పడ్డాం మేము.
భరించకూడదు కదా.
సరే, భరించలేదు సార్, భరించలేదు. మాకు ఎవరు అండగా దండగా రాలేదు. మా ఉద్యోగాలు ఓడగొట్టేస్తాం, మీ ఉద్యోగాలు ఓడిపోతే ఇప్పుడు ఇక్కడికి వస్తామంటేనా అందరూ జైలుకి వెళ్ళిపోతారు, మీరు అరెస్ట్ అయిపోతారు, మీకు మెమోలు వస్తాయి, మీకు షోకాజ్ వస్తారు.
ఓకే అండి బుజ్జిబాబు గారు, లైవ్ వస్తుంది, మన లైవ్లో అందరూ చూస్తున్నారు, ఇప్పుడు లేట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ మన పద్మశ్రీ గారు.